సిద్దిపేట జిల్లా గజ్వేల్లో అమావాస్య అన్నదానం వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో కీర్తిశేషులు గౌరిశెట్టి మల్లయ్య, విజయలక్ష్మి జ్ఞాపకార్థం వారి కుమారుడు వేణు అలక్య దంపతుల ఆధ్వర్యంలో అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద అమావాస్య అన్నదానం నిర్వహించారు. అలాగే ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద మహంకాళి లక్ష్మీప్రసాద్ దంపతులు సరిత మరియు సుమంత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
వాసవి మాతాకు. వాసవి మాతాకు, వాసవి మాతాకు.
46 నెలలుగా దిగ్విజయవంతంగా ఆర్యవైశ్య అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల కీర్తిశేషులు మహంకాళి కైలాసం గారి కుమారుడు మహంకాళి ప్రసాద్ గారు, అదేవిధంగా మహంకాళి రమేష్ గారు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ చౌరాస్తాలో అమావాస్య అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఈ అమావాస్య అన్నదానానికి చరిత్రలో చాలా గొప్ప మహత్యం ఉన్నది. మనము ఎన్నో హోమాలు, యజ్ఞాలు ఎన్నో భగవంతునికి నిర్వహిస్తాం. అదేవిధంగా పితృశాపాలు అనేవి, పితృదేవతలు అనేవి చాలా ముఖ్యమైనవి. వారికి పితృదేవతలకు శాంతి చేకూర్చడం కోసం అమావాస్య రోజు చేసే అన్నదానం అటు 7 తరాలు ఇటు 7 తరాల వారికి మోక్షం జరుగుతుందని మన హిందూ సాంప్రదాయంలో ఉంది. కాబట్టి గత 46 నెలల క్రితం ప్రారంభించిన ఈ అమావాస్య అన్నదానం గజ్వేల్లో స్టార్ట్ అయి ఈనాడు మొత్తం జిల్లాలు, రాష్ట్రం లెవెల్లో అన్ని ఆర్యవైశ్య సంఘాలు కూడా ఇవాళ అమావాస్య అన్నదానం ప్రారంభించడం జరిగిందంటే అది మన గజ్వేల్కే చరిత్ర దక్కింది. ఈ గజ్వేల్ నుంచి ప్రారంభమైంది. ఇవాళ జయదేపూర్, కుక్నూర్పల్లి, సిద్దిపేట, దుబ్బాక.
అమావాస్య రోజు జరిగే అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు 46వ నెల మా గౌరిశెట్టి మల్లయ్య గారు, విజయలక్ష్మి గారి జ్ఞాపకార్థము వారి కుమారుడు అయినటువంటి గౌరిశెట్టి వేణు అలేఖ్య వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు అంగడిపేట హనుమాన్ టెంపుల్ వద్ద అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మా మీడియా మిత్రులే కానీ, మా ఆర్యవైశ్య సోదరులే కానీ, ఈరోజు అన్నదానం చేస్తున్నటువంటి వేణు అలేఖ్య దంపతులనే కానీ, ఆ కన్యకా పరమేశ్వరి ఆంజనేయ స్వామి ఐశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ.